Prajwal Seeds.
రైతు సోదరులందరికీ నమస్కారం. Prajwal Seeds కంపెనీ తరపున మర్లపాడు గ్రామం, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. ఇక్కడ మనకు రైతు ఉన్నారు.
అయిపోయింది వస్తాను.
రైతు Prajwal Seeds కంపెనీ వారి 9999 అనే వెరైటీ సాగు చేస్తున్నారు.
నాలుగైదు
వారికి అనుభవంలో ఈ విత్తనం చాలా బాగా నచ్చిందని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం ఎలా ఉందనేది.
అయిపోతే 3 నెలలు అయిపోతే ఏడతారులే.
సార్ నమస్తే అండి, మీ పూర్తి పేరు చెప్పండి.
నమస్తే అండి. చెన్నపాయ నాగరాజు అండి, అది గ్రామం మర్లపాడు.
చెన్నపై నాగరాజు గారు, మర్లపాడు. ఓకే, మీరు ఇప్పుడు ఆర్లపాడుకి మర్లపాడుకి మధ్యలో మీకు పొలాలు ఉండటం వల్ల మీకు ఆర్లపాడు కలిసి
అంటే పొలం మొత్తం ఆంధ్ర పొలం అండి. మా ఊరు కొన్నారు, కొంటే వాళ్ళ పొలం మేము కౌలు చేస్తాం, మా ఊరి పొలం కాబట్టి.
ఓకే ఓకే రైట్, కౌలు చేస్తున్నారు.
పొలం మొత్తం కృష్ణా జిల్లా అది.
Okay okay,
99 మాత్రం నెంబర్ 1 విత్తనం అండి.
నెంబర్ 1
పోయిన సంవత్సరం పెట్టినాం, ఈ మళ్ళీ పక్కన వాళ్ళు పెట్టినా కానీ అది బాగా కాసింది. విత్తనం వరకు తీసే విత్తనం అయితే కాదు. కాయ సైజు ఉంటుంది, రంగు ఉంటుంది, నెంబర్ 1 విత్తనం.
నెంబర్ 1గా ఉంది. ఇప్పుడు మీరు పక్కన ఉన్న ఇక్కడ ఉన్నటువంటి రైతులందరిలో కూడా నాకు 99 టాక్ బాగా అనిపించింది.
99 బాగుంది.
నేను చెప్పిన దానికంటే కంపెనీ తరఫున మేము చెప్పినట్టు కాకుండా రైతు మాటల్లో తెలుసుకోవాలని మేము మిమ్మల్ని అడుగుతున్నాము.
దానికి నల్లి కూడా తక్కువ, నల్లి కూడా తక్కువ.
మీరు జరిగింది జరిగినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా అక్కడ చెప్పండి.
నల్లి నల్లి
మేము ఉన్నట్టుగా కంపెనీ వాళ్ళు అడిగారు అని మొహమాటం అయితే లేదు ఇక్కడ.
అదేం లేదండి, విత్తనం నెంబర్ 1 అది.
లేదండి. మీరు ఎక్కడ చూసారండి?
రోడ్డు మన గడవ ఎంకటది
ఎట్లా ఉంది సార్ అది?
నీడు బాగా అది నీడు 25 గంటలు అయింది. 35 గంటలు ఒక్క 20 గంటలు లేదు, నెక్స్ట్ 5 గంటలు దిగింది.
35 గంట 75 సెంట్ల పొలంలో 25 క్వింటాలు వచ్చింది.
తాలుగా అయిపోయింది. ఒక స్టార్టింగ్ కానీ పడింది మళ్ళీ కాపు.
చాలుగా చాలే లేదా?
తాలు లేదు,
తాళ్ళు తక్కువ,
అసలు లేదు.
తాలు తక్కువ. ఆ టైంలో గేటాళ్ళు
గ్రేటే.
ఆ టైం దాకా, అప్పుడు ఈ టైం దాకా వచ్చిండు.
అవును,
ఫస్ట్ స్టార్టింగ్ వేయటం మళ్ళీ మొక్క వేసింది, ఇంత మొక్క మళ్ళీ ఇంత మొక్క వేసిండు తెచ్చి.
ఈ చిన్న మొక్కలు నాటిండు. అవును అవును,
ఇంత మొక్క వేస్తే అసలు అది వచ్చినా కూడా మేము అనుకోవాలి, ఇది మొక్క ఏం మొక్క ఈ టైపులో ఉంది అని మేము ఆశ్చర్యపోయారు.
ఆశ్చర్యపోయినా.
లేక మళ్ళీ రావడం కూడా మంచి టైంలో ఎదిగి కాపు పడదు. ఈ టైం ఈ దాకా కాపు పడదు,
ఎదుగుదల మంచిగా అయిన తర్వాత ఓకే,
ఎదుగుతూ ఉంటుంది. ఎదుగు ఆ టైం వచ్చింది
60-70 రోజుల్లో మంచి ఎదుగుదల వస్తుంది. తర్వాత కాపు మొదలవుతుంది.
అంతే. బుట్ట కూడా బాగా వచ్చేసింది.
బుట్ట బుట్ట వచ్చింది. తర్వాత మరి బొబ్బర ఏమన్నా కనిపించిందా నీకు?
బుట్ట వచ్చింది. బొబ్బర పల్ల నల్లి మట్టి ఒక రౌండ్ వచ్చింది.
బొబ్బర అసలు లేదు,
ఎర్రనల్లి పగిలింది.
ఓకే
ఎర్రనల్లి తగిలింది, తర్వాత ఆగిపోయింది అంతే.
ఎర్రనల్లి నల్లి అంటే ఈ నల్లి కాదు, ఎర్రనల్లి ఒక జల్లు పడిపోయింది.
ఓకే ఓకే.
ఎర్రనల్లి ఎర్రగా వచ్చేసింది.
అప్పుడు
రాగా ఆడు ముందు వల్ల ఏమన్నా ఇడిపోయింది.
మందులు సరిగ్గా ఇడిపోయింది, మందులు బట్టి
ఇడిపోయింది ఏమన్నా ఇడిపోయి లేక లేకటం ఉంది.
కంట్రోల్ అయింది.
ఆగ చేనుగా అయిపోయిందాక అదే రేంజ్ ఉంది. కోతకు వచ్చిన దాకా
ఆ రేంజ్లోనే కాసింది.
ఆయన వచ్చి టాపుగా నీడు
35 సుమారుగా మనకి 25 క్వింటాలు వచ్చేసింది.
25 గంటలు
ఓకే,
ఆయన ఒకటి రెండు వచ్చింది. ఆ చేను గీయలేదు కండి, రాఘవ వేసిండు అటం తిరిగి ఆ గీలేగా
వేయలేదుగా.
మీరు చూశారు కదా, ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేనా 10 ఏళ్ళు అవుతుంది.
10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మిరప తోటలు. అయితే మీరు చూసిన 9999 ఎలా ఉందంటారు మీరు చేసిన?
99 బాగా కాసింది, బాగుంది.
ఇక్కడ అందరికీ తెలుసు, బాగా తెలిసిన విషయం ఏంటంటే ఈ 9999
ఎక్కువ శాతం 99 నడిచేది.
99 బాగానే
ఎక్కువ శాతం నడిచేది అదే.
మరి కంపెనీకి, ఈ కంపెనీ అంతకుముందు 8888 వెరైటీ ఇచ్చారు. మన 7777, 8888, 9999 ఈ మూడు అండి మనకి.
77 పెట్టా.
77 మొదటి సంవత్సరంలో ఫస్ట్ ఎలా ఉంది అది?
ఫస్ట్ అదే పర్లేదు, ఈసీ వేసినప్పుడు కేపీ గారు ఇచ్చిండు, బాగానే ఉంది.
బాగానే ఉంది. 8888 మీరు వేయలేదా?
88 కూడా వేసినాం. ఆ సంవత్సరం ఆ సంవత్సరం ఈ సంవత్సరం పెట్టిండు.
ఓకే, మొదటి సంవత్సరం వేశారు. ఓకే ఓకే రాజు గారు, ఇంకేమన్నా మీకు ఈ విత్తనానికి కంపెనీకి క్వాలిటీ ఇస్తుందని నమ్ముతున్నారు మీరు?
పక్కా
పక్కా. ఈ సంవత్సరం ఎంత సాగు చేస్తారు మరి?
5 ఎకరాలు ఏట.
5 ఎకరాలు.
ఒక 5 పత్తి, ఒక 5 తోట.
Prajwal Seed విత్తనాలు ఎన్ని తీసుకుంటారు మరి?
అరకిలో.
అరకిలో తీసుకుంటారు. మీరండి?
ఎవరు?
మీరు Prajwal Seeds విత్తనాలు ఎన్ని తీసుకొని సాగు చేస్తారు వచ్చే సంవత్సరం?
ఒక 2 ఎకరాలు.
2 ఎకరాలు మీరు 2 ఎకరాలు Prajwal Seed వేస్తారు, అంతేనా?
వేసేది 2 ఎకరాలు.
మీరండి, మీరు చేస్తున్నారా?
వేస్తారండి.
ఎంత చేస్తున్నారు?
మేము 2-3 వేస్తాం.
మరి ఆయనకి ఇచ్చిన విత్తనం మీరు నచ్చిందని ఇప్పుడు జాగ మాట్లాడారు కదా, అది సాగు చేస్తారా మీరు?
ముందు అది అదే పెడదాం పోతే విత్తనాలు లేవు.
విత్తనాలు దొరకలేదా?
దొరకలే.
అది లేకపోతే ఏం పెట్టినా ఇది పెట్టినా దొరకలా.
రైట్. దొరకలా మీకు విత్తనాలు. ఓకే ఓకే. ఈ సంవత్సరం ముందుగానే కంపెనీ వారు పక్కనే ఉన్నారు, వారిని సంప్రదించి బుక్ చేసుకోండి.
ఏమో ఉన్నారు మన ఈ పైన మన లైన్లో ఉంటాయి మాకు.
ఓకే రైట్, మంచిదండి.
స్టేట్ కాబట్టి
ఇప్పుడే మనకి ఆర్లపాడు గ్రామ ఎంపీటీసీ గారు వచ్చారు. అంటే ఆయన కూడా ఒక రైతు. ఇంతకుముందు మన దగ్గర Prajwal Seeds కంపెనీ వారి 9999 అనే వెరైటీ వేశారు. ఏమండి?
అవునండి అవునండి.
మీ పేరు?
తేమ ఉంటుందండి.
మల్లేశ్వరరావు సార్.
నిన్న నీళ్ళు పెట్టారు,
గడ్డం మల్లేశ్వరరావు గారు.
అవును సార్.
ఓకే, మరి ఎలా ఉందా సార్ మనకి విత్తనం గురించి?
నిన్న నీళ్ళు పెట్టే తేమ ఉంటుంది.
విత్తనం అయితే బాగుంది సార్. విత్తనం అయితే బాగానే ఉంది.
మన సార్
విస్తీర్ణం కూడా చేసుకోవచ్చు, అది చేసుకోదగ్గ విత్తనం.
ఎంత వేసుకున్న పొలానికి అయితే ఇబ్బంది లేదు.
రైతు వేసుకోవచ్చు.
ఇబ్బంది లేదు.
రైతుకి దాన్ని పోషణ కూడా ఈజీ అండి.
అదే బాగా జంపు ఉంటుంది బాగా అది, అందుకని.
తగ్గుదలలో తక్కువ మంది కట్టలతో క్రాప్ పైరు పెరుగుద్ది.
ఓకే,
కాపు కూడా తాలుగు లెస్, తాలు లేకుండా సాధ్యమైనంత వరకు 1.5 వర్షం అయినా కానీ తట్టుకోగలుగుతుంది విత్తనం.
పాలు ఉండదు.
తాళ్ళు తట్టుకుంది.
విత్తనం అయితే పెట్టుకోదగ్గ విత్తనం.
ఓకే, బొబ్బరి తట్టుకుందా?
బొబ్బరి కూడా తట్టుకుందండి.
బొబ్బరు రాదులే,
నల్లిని
నల్లిని కూడా కొంతవరకు పర్వాలేదండి.
కొంచెం కంట్రోల్
ఇక నల్లి అంటే అది రైతు మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్ కొట్టకపోతే పోతుంది, కానీ కొడితే మాత్రం నిలబడే అవకాశం ఉంది, సహకరించింది.
అవును అవును, అవకాశం సహకరిస్తుంది.
చెట్టు రియాక్షన్ బాగుంది, అది నల్లిని నిలబడుతుందని మేము చెప్పగలం.
బాగుంది. నల్లి అనేది మన రైతు పోషణ బట్టి ఉంటుందండి.
పోషణ బట్టి ఉంటుంది, వెరైటీ తట్టుకోగలదు.
వెరైటీ తట్టుకోగలదు.
కూడా నాగే ఉంది,
కాయ క్వాలిటీ ఎలా ఉందండి?
బాగుందండి,
పోయి
ధర మంచి ధర పలికిందా?
పలికిందండి, పర్లేదండి.
నాగే నేనే ఉంది మంచిగా ఉంది.
రైతులందరూ మరి వేసుకోమని చెప్పగలరు.
వేసుకోవచ్చు అండి,
అది
మరి
వేసుకోదగ్గ విత్తనం ప్రజ్వల వేసుకోవాలి.
ప్రజ్వల్ మంచి విత్తనం కంపెనీ వారికి నాణ్యతగా ఇస్తారా?
అవును సార్. ఇస్తారండి.
నాణ్యత
చెప్పుకోవచ్చు, చెప్పుకోదగ్గ విత్తనం పెట్టుకోవచ్చు రైతు.
ఎస్ఎస్ని
నాణ్యత కావాల్సింది ఇక్కడ రైతులకి. రైతులందరూ ఒకటి గమనించాలండి, మన రైతు అనేవారు సంవత్సరం అంతా ఆరుగాలం కష్టపడి పనిచేసేది మొదట ఎన్నుకోవాల్సింది విత్తనం.
విత్తనం
ఈ విత్తనం అనేది మంచి విత్తనం అయ్యి మంచి కంపెనీ వారు నాణ్యతగా ఇచ్చినట్లయితే అది గనక రైతు సాగు చేసుకొని ఆరుగాలం దానికి పెట్టుబడిగా లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. ఆ ఇత్తనం దగ్గర మీరు ఏ మంచి నిర్ణయం తీసుకొని అట్లా కంపెనీ వారు చెప్పినట్టు సలహాలు పాటించి మనకు అందుబాటులో ఉన్న వారిని సంప్రదించి తీసుకొని Prajwal Seeds కంపెనీ వారి 9999 నాటుకొని రైతులందరూ మంచి లాభాల బాట పడతారని మనందరం ఆశిస్తున్నాం. రైతు సోదరులందరికీ నమస్కారం అండి.
Prajwal SEEDS.